ప్రభు అయిన యేసు క్రీస్తునందు మీ అందరికీ శుభములు. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. గాలిని సముద్రమును నెమ్మది పరిచావు. గాలిని సముద్రాన్ని నెమ్మది పరిచిన దేవుడు మనల్ని నిమ్మళపరచడానికి మన జీవితంలో వాక్యమని ఇచ్చాడు. ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద ఉండును, వాక్యము దేవుడై ఉండును. వాక్యము ఎప్పుడైతే మీ హృదయాల్లో సంచరిస్తుందో ఆ వాక్యము మీ హృదయాల్ని కడుతుంది, మీ జీవితాల్ని కడుతుంది, మీ కుటుంబాల్ని కడుతుంది. మీరు ఆత్మ బలముతో నిండుకుని ఉంటారు. ఇప్పుడు గాలి సముద్రము యేసయ్యకి లోబడుతున్నాయి. అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసులారా అంటే అంటే ఏదైనా శోధన రాగానే మీరు భయపడుచున్నారా? ఏదైనా కష్టం రాగానే బెంబలు పడిపోతున్నారా? హాస్పిటల్ అనగానే ప్రాణాలు నీరైపోతున్నాయా? అలాంటి సమస్యలు శోధనలు సహజమే. అలాంటి సమస్యల గుండా, అలాంటి శోధనల గుండా మనం వెళ్తున్నప్పుడు ఆయన చెరగ చెరన చెరను చెరగా పట్టుకుపోయాడు. అంటే మన జీవితంలో శాంతిని ప్రసాదించడానికి ఆయన వచ్చాడు. ఆయన స్వరూపంలో మనల్ని మార్చుకున్నాడు. మనము ఏం చేసాం? తిరుగుబాటు చేసాం. తిరుగుబాటు చేసి ఆ ప్రమాదమైన గాడిలో పడిపోయాం. ఎందుకంటే మన పితరుడైన ఆదాము అవ్వ చేసిన వద్దు అని చెప్పిన పండు తిని వాళ్ళు సైతానికి అధికారాన్ని కట్టబెట్టేసినప్పుడు మనకి విడుదల. ఈరోజు యేసయ్య సిలువలో చేసిన బలియాగాన్ని బట్టి మనకి విడుదల, ఆనందము, సమాధానము. చూడండి, ఆయన ఎప్పుడైతే ఆ చెరను చెరగాట్టుకుపోయాడో ఆయనకి మనకి శత్రు బలమంతటి మీద అధికారం ఇచ్చేశాడు. ఆయన ఎప్పుడైతే సిలువలో సైతాన్ తల తొక్కాడో మనకి విడుదల, మనకి శాంతి, మనకి సమాధానము. మీ సరిహద్దులు విశాలపరుచుకోవాలి. దేవుడి వైపు మీరు తిరగాలి. మీ హృదయాలు దేవుడికి కనెక్ట్ అవ్వాలి. మీరు బలపడాలి, ఆత్మ యందు బలపడాలి, ప్రతి విషయంలో ముందుకు రావాలి.